ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు వెలువడిన దగ్గర నుండి ఈవీఎంల చుట్టూ జరుగుతున్నటువంటి చర్చ ఏదైతే ఉందో ఆ చర్చ, దాని చుట్టూ అనుమానాలు, అనుమానాలకు బలమైన సాక్ష్యాలు రోజుకొకటి బయటపడుతూనే ఉన్నాయి. తాజాగా ఫుల్ సర్క్యులేట్ అవుతుందిగా. హిందూపురంలో 2014, 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచినటువంటి వార్డులో అక్కడ కౌన్సిలర్ వైసీపీనే. మొన్న శాసనసభ ఎన్నికలు మొన్న వెలువడిన ఫలితాలు ఒకే ఒక ఓటు వచ్చింది. కనీసం ఆ కౌన్సిలర్ కుటుంబం వేసుకొని 4 ఓట్లు ఉంటాయి, ఒకే ఒక ఓటు వచ్చింది. ఇది నిజం. ఇప్పుడు మిగతా చూడండి, ఇప్పుడు T1 T2 అనే వేశారు అంటే వాటికి ఆ బూతులు. వైసీపీ అభ్యర్థికి T1లో 303, T2లో 340, ఇట్లా T4లో 344, ఇట్లా వరుసగా అన్నిట్లోనూ ఎక్కువే వచ్చాయి. ఒక T14లో అన్నిట్లో వందల్లో వచ్చాయి. ఒక T14 ఇందులో ఒకటే ఒక ఓటు వచ్చింది, ఒకటే ఒక ఓటు. 1193 ఓట్లేమో ఉన్నాయి, దాదాపు 600 ఓట్లేమో పోలైనట్లున్నాయి. ఒక్క ఓటు వచ్చింది, సింగిల్ ఓటు. ఎందుకు ఇలా తెలియదు. అంటే ఇటువంటివి ఇది ఒకటే కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అరకు పార్లమెంట్ ఉంది, అక్కడ ఓడిపోయినటువంటి బీజేపీ నుంచి గీత, కొత్తపల్లి గీత, ఆమె ఎన్ని వివరాలు బయట పెట్టారో మనం చూసాం. అంతేందుకు ఇప్పుడు అరకులో వైసీపీ మెజారిటీ 50,000, నోటాకు వచ్చిన ఓట్లు 50,000. అరకు అన్ని మెజారిటీ అసెంబ్లీ స్థానాలన్నీ కూడా వైసీపీ ఓడిపోయింది, పార్లమెంట్ గెలిచింది. అరకులో నోటాకు 50,000 ఓట్లు పడ్డాయి. ఏంది అంత రాష్ట్రంలో ఎక్కడ ఎడ్యుకేటెడ్ కానంత వాళ్ళు అయ్యి నోటాకు ఓటేశారా? ఎందుకంటారు? 50,000కు పైగా అండి నోటాకు అరకులో. ఏంటి ఓ మ్యాజిక్లు ఇవన్నీ. దేనికి ఆధారం ఉండదు. కానీ ఎందుకు అలా జరిగిందో కనీసం ఒక బేస్ అన్నా ఉండాలి కదా, అది ఎందుకు జరిగింటుంది అని. బేస్ లేదు, ఏం లేదు, అంతే.